3 రోజుల నాటి అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనను దేశం మరువక ముందే మరో దారుణ ప్రమాదం చోటు చేసుకుంది. Kedarnath సమీపంలో జూన్ 15 ఆదివారం ఉదయం హెలికాప్టర్ ఒకటి ప్రమాదవశాత్తు కుప్పకూలింది. ప్రమాద సమయంలో ఈ హెలికాప్టర్లో మొత్తం 7 ప్రయాణికులు ఉన్నారు. మరో 10 నిమిషాల్లో హెలికాప్టర్ ల్యాండింగ్ కావాల్సి ఉండగా అనుకోని రీతిలో అది గౌరీకుండ్, సోన్ ప్రయాగ్ మధ్య గల గౌరీమాయ్ ఖార్క్ సమీపంలోని దట్టమైన అడవి ప్రాంతంలో ఒక్కసారిగా కుప్పకూలింది. ప్రతికూల వాతావరణం, తగినంత వెలుతురు లేక దారి కనపడకపోవడమే ఈ ప్రమాదానికి ప్రధాన కారణాలని అధికారులు ప్రాథమికంగా భావిస్తున్నారు. కూలిపోయిన హెలికాప్టర్ను ఆర్యన్ ఏవియేషన్ సంస్థకు చెందినదిగా గుర్తించారు. సమాచారం అందుకున్న వెంటనే ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. డెహ్రాడూన్ నుంచి కేదార్నాథ్కు వెళ్తున్న హెలికాప్టర్ గౌరీకుండ్లో కూలిపోయింది. ఈ ప్రమాదంలో పైలట్, ఓ చిన్నారితో సహా మరో 7 మరణించారు. ఉత్తరాఖండ్లోని చార్ధామ్ గమ్యస్థానాలలో ఒకటైన కేదార్నాథ్కు వెళ్లే యాత్రా మార్గానికి సమీపంలో ఆదివారం తెల్లవారుజామున ఈ విషాద ఘటన జరిగింది. హెలికాప్టర్లోని 7 అక్కడికక్కడే మరణించారని ప్రాథమిక నివేదికలు నిర్ధారించాయి. అత్యవసర సేవలు, విపత్తు ప్రతిస్పందన బృందాలు ఘటనా స్థలానికి చేరుకునే సమయానికే హెలికాప్టర్తో సహా మృతులంతా ఆనవాళ్లు లేకుండా మంటలకు ఆహుతయ్యారు. ఈ దుర్ఘటనపై ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. రుద్రప్రయాగ్ జిల్లాలో హెలికాప్టర్ కూలిన వార్త తనను తీవ్రంగా కలిచివేసిందన్నారు. ఎన్డీఆర్ఎఫ్, స్థానిక యంత్రాంగం, ఇతర సహాయక బృందాలు సహాయక చర్యలలో నిమగ్నమై ఉన్నాయని ఆయన సోషల్ మీడియాలో పేర్కొన్నారు. కాగా మే 2న Kedarnath ఆలయ ద్వారాలు తెరిచినప్పటి నుంచి ఇది 5వ హెలికాప్టర్ ప్రమాదం కావటం గమనార్హం. జూన్ 7న కూడా ఒక హెలికాప్టర్ టేకాఫ్ సమయంలో సాంకేతిక లోపంతో రుద్రప్రయాగ్ గౌరీకుండ్ రహదారిపై అత్యవసరంగా ల్యాండ్ అయింది. ఆ సమయంలో హెలికాప్టర్ తోక భాగం పార్కు చేసి ఉన్న కారును ఢీకొనగా సమీపంలోని భవనాలకు అత్యంత దగ్గరగా వచ్చింది. అదృష్టవశాత్తు ఆ ఘటనలో 5 యాత్రికులు సురక్షితంగా బయటపడగా పైలట్కు స్వల్ప గాయాలయ్యాయి. చార్ధామ్ యాత్ర సీజన్లో ఎత్తైన ప్రదేశాలలో యాత్రికులను చేరవేసేందుకు హెలికాప్టర్ సేవలను వినియోగిస్తుంటారు. కాగా తాజా హెలికాప్టర్ ప్రమాదం మరోసారి ఈ ప్రాంతంలో హెలికాప్టర్ ద్వారా ప్రయాణించే యాత్రికుల భద్రత మీద మరోసారి ఆందోళనలను లేవనెత్తింది.